నైట్ ఏమో లేట్ అయిపోయిందని అంట్లు కడగలేదండి. ఇంకా మార్నింగ్ వచ్చేసరికి షింక్ నిండా అంట్లు అయితే చాలా పెరిగిపోయి ఉన్నాయి. ఇంకా పైన ప్లేస్ లేదని చెప్పేసి అయితే ఇంకా డిష్లు అవి కూడా పక్కన పెట్టేసి ఉంచాను. ఇంకా ఫస్ట్ అయితే టీ పెట్టిమ్మన్నారనమాట. నేనైతే టీ పెడుతున్నానండి. మార్నింగ్ మార్నింగ్ లేవంగానే హాట్ వాటర్ తాగాక టీ అయితే కంపల్సరీ తాగేయాలి. నాతో పాటు ఎంతమందికి ఇష్టం అండి మార్నింగ్ టీ తాగడం? ఎన్ని పనులు ఎలా ఉన్నా సరే ఫస్ట్ అయితే టీ పడిపోవాలండి. ఇంకా టీకి అయితే బాగా నేను అంటే ఏం చెప్పాలంటే ఇంకా అంత క్లోజ్ అయిపోయాను అనమాట టీకి వచ్చేసి. ఇంకా కంపల్సరీ కూడా టీ అయితే తాగాలండి. ఫస్ట్ వేడి నీళ్ళు అయితే తాగేస్తాను. ఇంకా తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి టీ అయితే తాగుతాను. ఇంక ఈయనకి కూడా టీ పెట్టివ్వాలని చెప్పేసి అయితే టీ అయితే పెట్టుకున్నానండి. ఈలోపు అయితే ఈయన బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే ఆకుకూరలు ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి ఇంకా ఆకుకూరలు అయితే తీసుకొచ్చారండి. ఫోన్ చేశారనమాట, ఇంకా ఏం తీసుకోను ఇలా ఉన్నాయని చెప్పేసి. నేనైతే కొత్తిమీర పాలకూర అయితే తీసుకోమన్నాను. ఇంకా చుక్కకూర బాగుందని అయితే చెప్పారనమాట. ఇంకా చుక్కకూర కూడా ఒక కట్ట తీసుకోమని చెప్పానండి. ఇంకా కొత్తిమీర వచ్చేసి నాటు కొత్తిమీర అనమాట. ఆకు కూడా చిన్న చిన్నగా ఉండి చిన్న చిన్న కట్టలండి. ఎంత సువాసన వస్తుందో చాలా బాగుంది. ఇంకా అవి అయితే నేను పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా అవి తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకొని చెత్త అంతా డివైడ్ చేసేసి పక్కన పెట్టుకుంటే ఇంక ఈ రోజైతే లంచ్లోకి పప్పు పాలకూర అయితే చేసేస్తానండి. అందులోకి చుక్కకూర కట్ట కూడా వేస్తాను, పుల్ల పుల్లగా సైడ్గా బాగుంటుందన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసరికి అయితే ఇడ్లీ పెట్టేస్తానండి. ఇడ్లీ పెట్టేసేసి టమాటా పల్లీ చట్నీ అయితే చేశానమాట. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేసేసాను. ఇంకా పిల్లలకి వచ్చేసి లంచ్ బాక్స్లోకి నేను దొండకాయ ఫ్రై అయితే చేసి పెట్టానండి. వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళాకైతే నేను సరుకులన్నీ తీసుకొచ్చారనమాట. ఇంక సరుకులన్నీ తీసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ సరుకులన్నీ తీసుకొని పక్కన పెట్టుకునే లోపు అయితే టీ అయితే మరుగుతుందనమాట. నేనైతే టీ చాలాసేపు అంటే ఎక్కువసేపు అయితే మరగనిస్తానండి. అలా మరగనిస్తేనే బాగుంటుందన్నమాట. ఎందుకంటే అందులోనూ మనకి పౌడర్లో ఉన్నదంతా కూడాను చిక్కదనం అంతా దిగి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఎక్కువసేపు అయితే మరగనిస్తానండి. ఇంకా టీ అయితే వేసేసుకొని నేను తాగేస్తున్నాను. టీ తాగాను అనుకోండి ఇంకా ఎంత పనైనా చేసుకోవచ్చు అనమాట. నాతో పాటు టీ అంటే మార్నింగ్ ఇష్టం ఉండేవాళ్ళు ఎవరో చెప్పండి, ఎంతమంది ఉన్నారో లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. బాయ్ అండి.